అన్ని జ్వరాలు నార్మల్ జ్వరాలు కాదు, విష జ్వరాలు కూడా ఉంటాయి. కాబట్టి మీకు జ్వరంతో పాటు తలనొప్పి, జ్వరంతో పాటు పరాగ్గా మాట్లాడటం, జ్వరంతో పాటు ఒక మనిషి ఇద్దరిగా కనిపించినట్టుగా కంటి చూపు ఉండటం, జ్వరంతో పాటు కీళ్ళ నొప్పులు ఉండటం, జ్వరంతో పాటు పరాగ్గా మాట్లాడటం, జ్వరంతో పాటు ఈ కాంబినేషన్లు ఉంటే వెంటనే స్పెషలిస్ట్ డాక్టర్ని, మాలాంటి డాక్టర్ని కలవడం వల్ల మనం దీని పర్యవసానాలు తీవ్రంగా మారకుండా చేసుకోవచ్చు. మెదడువాపు జ్వరాలు, విష జ్వరాలు, మెనింగో ఎన్సెఫలైటిస్ జ్వరాలు ఇవి మధ్యకాలంలో మేము ఈరోజు మీకు చూపెట్టినటువంటి పేషెంటు 5వ పేషెంటు ఈ మధ్యకాలంలో. ఇంకా చాలామంది సఫర్ అవుతున్నారు. అది జ్వరం వల్ల కాదనుకొని రకరకాల వైద్యం చేయించుకుంటా ఉన్నారు. కాబట్టి అందరికీ చెప్పదలుచుకుంది ఒకటే, అన్ని జ్వరాలు ఒకటి కాదు. 3 రోజుల పైన మీకు జ్వరం వస్తుంది, ఇంకా తగ్గట్లేదు, ఖచ్చితంగా మీరు స్పెషలిస్ట్ని కలవాలి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. జ్వరంతో పాటు కీళ్ళ నొప్పులు కూడా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఈ విషయాన్ని కూడా దృష్టిలో ఉంచాలి.